నమస్తే అండి. రఘురామకృష్ణరాజు గారి గురించి తెలియని విషయాలు మీకు తీసుకురావాలని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఎందుకంటే ఆయన గురించి తెలుసుకున్న తర్వాత, వారి ఫ్యామిలీ గురించి చూసిన తర్వాత, అంటే ఈ మధ్యకాలంలో వారితో ట్రావెల్ చేయటం అప్పుడప్పుడు నాకు దొరికిన అదృష్టం, నాకు చాలా సంతోషించిన విషయం కూడా. వారి ఫ్యామిలీని నేను దగ్గరగా చూసిన విషయాలు మీ ముందుకు షేర్ చేసుకోవాలని చెప్పి నేను వీడియో చేస్తున్నాను. రఘురామకృష్ణరాజు గారు ఫ్యామిలీ అంటే ఒక పెద్ద ఫ్యామిలీ, ఎడ్యుకేషన్ ఫ్యామిలీ, అలాగే పుట్టుకతో గోల్డెన్ స్పూన్ ఉన్న ఫ్యామిలీ. గోల్డెన్ స్పూన్ ఫ్యామిలీలో పుట్టిన వ్యక్తులు చాలామందిని కూడా మనం ఈ సొసైటీలో చూస్తూనే ఉంటాం. వాళ్ళు కొంతమంది మన పట్ల బిహేవ్ చేసే విధానం చాలామందిని చూశాను. అలాగే మన త్రిబుల్ ఆర్ గారి ఫ్యామిలీని కూడా చూశాను. అంటే ఎందుకు చెప్తున్నానంటే, ఒక ఇన్స్పిరేషన్ గల కుటుంబం, 10 మందికి మార్గదర్శిగా ఉండే కుటుంబం గురించి నాకు చెప్పాలనిపించి నేను చెప్తున్నాను. త్రిబుల్ ఆర్ గారిని అందరూ మనం టీవీలో చూస్తాము, లేకపోతే ఫేస్బుక్ లైవ్లో చూస్తాం. కానీ అతి సన్నిహిత్యంగా మసిలే వారికే వారి గొప్పతనం ఏంటో తెలుస్తుంది. చాలామంది డబ్బున్న వాళ్ళ ఇళ్ళల్లో డబ్బున్న వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తారు. వారి వెనకాల పదవి కానీ డబ్బు కానీ ఇది చూసి వాళ్ళ వాళ్ళ క్యాస్ట్, వాళ్ళ కాస్ట్ కూడా, డబ్బు, హోదా ఇవన్నీ చూసే ఫ్రెండ్షిప్ చేస్తారు. అలాంటి వాళ్ళతోటే మాట్లాడతారు. కానీ త్రిబుల్ ఆర్ గారు ఇంట్లో వారి పాప ఇందిరా ప్రియదర్శిని కానీ, వారి బాబు భరత్ కానీ, వారి శ్రీమతి రమాదేవి గారు కానీ ఎక్కడా కూడా 1% కూడా అహంభావం కానీ, గర్వం కానీ, రాయల్ ఫ్యామిలీ అని కానీ, వేల కోట్ల లక్షల కోట్ల అధిపతులమని కానీ చిన్న షార్ట్ టెంపర్ కూడా లేకుండా ఉండటం అనేది నిజంగా రియల్లీ నాకు నమ్మశక్యం కాని విషయంగా అనిపించింది.
త్రిబుల్ ఆర్ గారి ఇంట్లో ఎవరైనా సరే, ఈవెన్ మీరు ఎవరైనా వెళ్ళినా సరే, ఎప్పుడు వెళ్ళినా సరే, వారు రిసీవింగ్ చేసుకునే విధానం కానీ, వారు చూపించే ప్రేమ కానీ ఎవరికైనా ఇదే ట్రీట్మెంట్ ఉంటుంది. నేను చూసిన మీదట ఒక ఇసుగు కానీ, ఇరామం కానీ, కోపం కానీ, చిరాకు కానీ లేదు, యాటిట్యూడ్ లేదు. చాలామంది మధ్యరకంగా వచ్చిన ఐశ్వర్యవంతులు కానీ, పూర్వపాస్తులు ఉన్న ఫ్యామిలీస్ కానీ, లేకపోతే మధ్యరకంగా వచ్చిన ఉద్యోగం వలన కానీ, మధ్యరకంగా వచ్చిన పదవుల వల్ల కానీ చాలామంది లేడీస్ని కూడా మనం చూస్తూ ఉంటాం, జెంట్స్ని కానీ చాలా అహంభావంతో ఉంటారు అన్నమాట. అసలు వాళ్ళని చూస్తే మనకి ఏంట్రా మనుషులు ఇలా కూడా ఉంటారా అనేటట్టుగా బిహేవ్ చేస్తారన్నమాట. లగ్జరీ ఫ్యామిలీస్లో పుట్టిన వారితో పాటు మధ్యరకంగా వచ్చిన ఆస్తికి సంపాదించిన వాళ్ళు కూడా వాళ్ళు ఇచ్చే బిల్డప్లు కానీ, వాళ్ళు చూపించే యాటిట్యూడ్ కానీ మనకి చాలా విచిత్రం అనిపిస్తుంది. కానీ బై బర్త్ గోల్డెన్ స్పూన్తో పుట్టిన రఘురామరాజు గారు పిల్లలు ఇందిరా ప్రియదర్శిని, విందు అని షార్ట్కట్లు ఇందు అని పిలుచుకుంటారు, భరత్ బాబు కానీ వారి బాబు కామన్ పీపుల్ లాగా 10 మందితో పాటు కలిసిపోయి 10 మందితో పాటు ప్రేమగా, అంటే మీరు అనుకోవచ్చు ఇది వాళ్ళు ప్రచార సమయం కాబట్టి వాళ్ళు అలా ఉన్నారేమో అనుకోవచ్చు. ఏమండి, ఎవరైనా యాక్ట్ చేస్తే ఒకరోజు యాక్ట్ చేయొచ్చు, 2 రోజులు యాక్ట్ చేయొచ్చు, 4-3 సార్లు యాక్ట్ చేయొచ్చు. కానీ సో మెనీ డేస్ మేము వెళ్ళినప్పుడు, వారి ఇంటికి వెళ్ళినప్పుడు, వారితో మేము క్యాంపెయినింగ్ చేస్తున్నప్పుడు కానీ, వారితో నడుస్తున్నప్పుడు కానీ, వారితో మాట్లాడుతున్నప్పుడు కానీ, ఆ సమయంలో వారి ఇంటికి ఎంతోమంది పెద్దవారు చిన్నవారు అని లేకుండా ప్రతి ఒక్కరు, మిడిల్ ఫ్యామిలీ కానీ రిచ్ ఫ్యామిలీ అని లేకుండా ప్రతి ఒక్కరు వస్తుంటే వారు అందరితో చూపించే అపేక్షణ ప్రేమ చూసి నాకు చాలా ఆనందం అనిపించింది అన్నమాట. లక్షల కోట్ల అధిపతులు, డబ్బు అంటే లోటు లేని ఫ్యామిలీలో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ మనతో టైం స్పెండ్ చేయవలసిన అవసరం లేదు. వారు లంచ్ చేసే టేబుల్ మీద నాకు భోజనం చేసే అవకాశం వచ్చింది. మాతో పాటే వారి శ్రీమతి భోజనం చేయటం, ఇవన్నీ చూసిన తర్వాత ఇంత సింపుల్గా ఉండటం సాధ్యమవుతుందా, ఒక స్థాయికి వెళ్ళిపోయిన వాళ్ళకి ఎలా సాధ్యమయ్యింది? ఎందుకంటే ఒక 5-6 కోట్లు, 10 కోట్లు, 20 కోట్లు సంపాదించిన ఫ్యామిలీస్లు కానీ, లేదా చిన్న ఉద్యోగం సంపాదించిన వాళ్ళు, లేదా చిన్న పదవి చేస్తున్న వాళ్ళు, సమ్టైమ్ వాళ్ళ ఇంటికో పెళ్ళికో పేరెంటానికో లేదా సమ్టైమ్ ఏదో సిచ్యువేషన్లో మనం వాళ్ళ ఇంటికి వెళ్ళవలసి వచ్చినప్పుడు చాలామంది నేను చూశాను, వాళ్ళు ట్రీట్ చేసే విధానం చాలా అహంభావంగా, చాలా రెక్లెస్గా, పొగరుగా ఉంటుంది. కానీ త్రిబుల్ ఆర్ గారు ఫ్యామిలీలో ఆయన కానీ, ఆయన పిల్లలు కానీ, ఆయన భార్య కానీ ఎవ్వరు కూడా మేము రాయల్ ఫ్యామిలీ అని కానీ, గోల్డెన్ స్పూన్తో పుట్టిన ఫ్యామిలీ అని కానీ, లక్షల కోట్ల ఆస్తిపరులు అని కానీ వారి బాడీ లాంగ్వేజ్లో ఎక్కడా లేరు. అసలు మనం మీరు వెళ్తే మీతో సమానంగా, అంటే మనం కోటేశ్వర్లమా లేకపోతే మిడిల్ ఫ్యామిలీ వాళ్ళమా అని వారి దగ్గర పట్టింపులు అస్సలు లేవండి. మీరు ఎవరైనా ఎప్పుడైనా పర్సనల్గా వారి ఇంటికి వెళ్ళినప్పుడు మీరు ఎవరైనా అబ్జర్వేషన్ చేయొచ్చు. నాకు అనిపించింది మాట, ఇలాంటి గొప్ప వాళ్ళ గురించి ఒక చిన్న వీడియో చేయాలి. ఎందుకంటే చెడు ఎక్కువ స్ప్రెడ్ అవుద్ది కానీ మంచి స్ప్రెడ్ అవటానికి చాలా టైం పడుద్ది. నాకు నచ్చి ఈ విషయాలు, ఈ నాలుగు విషయాలు చెప్పాలి అనే ఉద్దేశంతో వీడియో చేశాను. వారిలో యాటిట్యూడ్ అనేది లేదండి. వాళ్ళు ప్రచారంలో కష్టపడే తీరుని చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎండ కన్ను ఎరగని ఫ్యామిలీ లేడీసు ఈ రోజున వాళ్ళు కష్టపడి అలా ప్రచారం చేస్తున్నారు. అహంభావం కానీ ఏమీ లేదు, అసలు యాటిట్యూడ్ కానీ ఏమీ లేకుండా సింపుల్సిటీగా. అంటే ఈ మధ్యకాలంలో నేను చాలామందిని చూశాను. కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు చూపించే యాటిట్యూడ్, వాళ్ళకు వచ్చిన పదవి కానీ, వాళ్ళకి వచ్చిన ఉద్యోగం కానీ, వాళ్ళకి వచ్చిన హోదాని కానీ చూసి వాళ్ళు బిహేవ్ చేసే విధానం, ఆ పబ్లిక్తో ఇంటరాక్ట్ అయ్యే విధానం కానీ అన్నీ చూస్తుంటే అప్పుడు అనిపించింది మాట. ఎప్పుడైతే నేను త్రిబుల్ ఆర్ గారి ఫ్యామిలీని సో మెనీ టైమ్స్ వెళ్ళి నేను అనుకోకుండా నాకు వెళ్ళి ట్రావెల్ చేయటం జరిగిందో అప్పుడు అనిపించింది, ఆయన ఫ్యూచర్లో రాబోయే రోజుల్లో అతి కొద్ది రోజుల్లో ఎమ్మెల్యేగా ఎన్నుకోబడి మన ఉండి నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఆయన ఉంటే 10 మందికి కూడా చాలా చాలా వర్క్స్ చేసి పెడతారు, సేవలు చేసి పెడతారు అంటే ఎలాంటి డౌట్ లేదు. చాలామంది రూమర్స్ ఏంటంటే రఘురామరాజు గారు వెళ్ళిపోయి ఢిల్లీలో కూర్చుంటారు అంటున్నారు. ఢిల్లీలో కూర్చునే పక్షాన అయితే ఆయన ఇక్కడికి వచ్చి పోటీ చేయవలసిన అవసరమేం లేదు. ఆయన ఢిల్లీలో కూర్చుంటారని చెప్పి మాటలు మాట్లాడుతూ ఉంటున్నారు. ఆయన లోకల నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ప్రజాక్షేత్రంలోకి వచ్చిన తర్వాత ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజలతో అమాయకమే మమేకమే ఉండే వ్యక్తిగా ఉండాలనుకునే ఆ త్రిబుల్ ఆర్ గురించి రూమర్స్ ఎట్టి పరిస్థితులు మీరు నమ్మకండి. మీ మీ నియోజకవర్గంలో ఎవరైనా వీడియో చూస్తే రఘురామకృష్ణరాజు గారిని అర్థం చేసుకుని వారిని గెలిపించుకునే బాధ్యత మనది. ఎందుకంటే ఆ త్రిబుల్ ఆర్ గారి ఫ్యామిలీ వ్యక్తిత్వాలు చూసిన తర్వాత ఏ వ్యక్తి కష్టం వచ్చినా సరే ఆ ఇంటి తలుపులు తడితే మేమున్నాము, మీ కష్టం మేము తీరుస్తామనే భరోసా అయితే మటుకు ప్రతి ఒక్కరికి ఇస్తారని నేను బలంగా అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి వ్యక్తి ప్రొద్దుటి నుంచి నైట్ 10-11 వరకు ప్రజాక్షేత్రంలో పలువురిని కలుసుకుంటూ, రోడ్ షోలు చేస్తూ, బైక్ మీద నడుస్తూ, ఎవరు బైక్ మీద ట్రావెల్ చేసినా వాళ్ళ భుజాల మీద ఆప్యాయంగా చేతులు వేస్తూ ఆయన బైక్ మీద నడుస్తున్నా కానీ, ప్రచారం వాహనంలో ఉండి మేమందరం అక్కడ ఆయన వెనకాల ఉన్నప్పుడు కూడా ఎక్కడ చిరాకు కానీ, కోపం కానీ, ఇసుగు కానీ ఆయనలో మేము చూడలేదు. అలాంటి గొప్ప వ్యక్తిని నిజంగా మనం ఎన్నుకుంటే చాలా అభివృద్ధి అనేది చేస్తారు. ఢిల్లీలో అయితే ఆయన కూర్చోరు, అందరికీ పదే పదిసార్లు చెప్తూ ఉంటున్నారు మీటింగులో, ఢిల్లీలో కూర్చోవాల్సిన అవసరం లేదు, ఉండి నియోజకవర్గంలో ఉండి ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి ఆయన. నేను కోరేది స్పెషల్ రిక్వెస్ట్ ఏంటంటే, ఉండి నియోజకవర్గంలో ఓటేసే ప్రతి వ్యక్తి కూడా ఆయన అని అతి దగ్గరగా చూసిన వాళ్ళు చాలామంది కూడా ఇప్పటికే చాలామంది చూస్తున్నారు వారిని, చాలామంది అబ్జర్వేషన్ చేశారు నాకులాగే. చూసిన తర్వాత ఇలాంటి వ్యక్తి వస్తే ప్రజాక్షేత్రంలో ప్రజల సమస్యల్ని అర్థం చేసుకుని ఆ సమస్యలపైన కృషి చేసి వాటికి కావలసిన వసతులు, వనరులు కల్పిస్తారు, ప్రజల న్యాయం జరుగుద్ది. మనకి ఇలాంటి వ్యక్తులు కావాలి. మధ్య రకంగానూ ఆస్తులు సంపాదించి, లేకపోతే పదవి సంపాదించి, లేకపోతే ఉద్యోగం సంపాదించి అహంభావంతో అహంకారపూరితంతో ఉండే వ్యక్తులు కాదని మనకు కావాల్సింది. రియల్ నాయకుడికి ఉండవలసిన లక్షణాలు ఏంటో ఆ ఫ్యామిలీని చూసాక నాకు అర్థమైంది. చాలామంది మనం చూస్తూ ఉంటాం, కష్టపడి పనిచేసే నాయకులు చాలామంది చూస్తూ ఉంటాం. కానీ కుటుంబం అందరూ ఒకే రీతిగా రఘురామరాజు గారు కానీ, లేకపోతే రమాదేవి గారు కానీ, భరత్ బాబు వాళ్ళ అబ్బాయి కానీ, వారి అమ్మాయి విందు కానీ, అందరూ కూడా ఒకే ప్రేమతో ఒకే ఆప్యాయంతో ఉండటం అనేది నిజంగా అది ఎక్కడో అయితే మనం తెలియదు, కానీ లైవ్లో కళ్ళు ఎదురుగుండా చూస్తుంటే ఇలాంటి మనుషులు ఇంకా ఇప్పటికీ ఉన్నారా అనిపిస్తుంది. ఇంత ఎక్కువగా చెప్తున్నాను మీరు అనుకోవద్దు, ఎందుకంటే ఒక ప్రజాక్షేత్రంలోకి అడుగుపెట్టిన తర్వాత ఒక నాయకుడిని ఎన్నుకునే ముందు మనం వెనక ముందు ఆలోచించాలంటారు. ఇలాంటి నాయకులే కదా మనకు కావాల్సింది.
ప్రజల గురించి మన వారింట్లో మనుషులతో ఎలా అయితే మాట్లాడతారో, వారింట్లో మనుషులతో ఎలా అయితే ప్రేమగా ఉంటారో అదే ప్రేమ వెళ్ళిన వారి ఇంట్లో మేము కూర్చుంటే మా అందరితో అదే ప్రేమ అభిమానాలు చూపిస్తూ ఆప్యాయంగా మాట్లాడుతూ తిన్నారా, భోంచేశారా అని చెప్పి వారి శ్రీమతి కానీ రమాదేవి గారు ఇంత ఆప్యాయంగా అడుగుతుంటుంటే నాకు అప్పుడు అనిపించింది ఈ విషయాలను మీ ముందుకు తీసుకురావాలని. మీకు ఏదన్నా వీడియో చెప్పే విషయంలో వారి గురించి నేను ఉన్నతంగా చెప్పాలనే ఉద్దేశంలో నేను ఏదైనా ఒకటికి రెండు మాటలు రిపీట్ రిపీట్గా మాట్లాడినప్పుడు కూడా వారి మీద ఉన్న ప్రేమాభిమానులే నాతో అలా చెప్పించే విధంగా నేను మాట్లాడటం జరిగింది. కాబట్టి ఏదైనా మైనస్లు మిస్టేక్లు ఉంటే కనుక దయచేసి మీరు తప్పుగా అనుకోవద్దు. ఈ వీడియో నచ్చితే మీరు 10 మందికి షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి వ్యక్తుల గురించి మనము ఎక్కడో బుక్స్లోనో ఎక్కడో చూస్తూ ఉంటాం, కానీ మన మధ్యనే మన ఈస్ట్ గోదావరిలో మన మధ్యన తిరుగాడుతున్న గొప్ప వ్యక్తి, గొప్ప కుటుంబం గురించి 10 మందికి తెలియాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో 10 మందికి షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much.